హలో అండి, మిమ్మల్ని బాగున్నారా? నేను మీ Sharada. Welcome to Sharu's Everything. ఈరోజు ఈ వీడియోలో చాలా ఈజీగా కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మన దగ్గర కేక్ బీటర్ లేకపోయినా, ఓవెన్ లేకపోయినా, మెజరింగ్ కప్స్ లేకపోయినా మన ఇంట్లో వాడుకునే గ్లాసు, స్పూన్తో మెజర్ చేసుకుంటూ చాలా స్పాంజీగా, ఫ్లఫీగా కేక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా నేను ఇసుక వేసుకుని ప్రీహీట్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇలాంటి కేక్ టిన్ లేకపోతే కుక్కర్లో కూడా కేక్ని అయితే బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్తో ఫుల్గా మైదాని వేసుకోవాలి. అదే గ్లాస్తో షుగర్ పౌడర్ కూడా వేసుకోవాలండి. షుగర్ని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని ఆ స్పూన్తో ఫుల్గా బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇదే స్పూన్తో పావు స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకుని జల్లించుకుని వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఒక గ్లాస్కి మనకి 3 ఎగ్స్ అయితే పడతాయండి. ఎప్పుడూ కూడా ఎగ్స్ అనేవి రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఎగ్స్ వేసుకుని ఒక 5 to 10 minutes వరకు బాగా బీట్ చేసుకుని ఇదంతా కూడా మైదాలో వేసేసుకుందాము. తర్వాత ఏ గ్లాస్తో అయితే మైదాని మెజర్ చేసుకున్నామో అదే గ్లాస్తో ముప్పావు గ్లాసు ఫ్లేవర్లెస్ ఆయిల్ కూడా తీసుకుని మైదాలో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకుందాము. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే ఏ ఎసెన్స్ ఉన్నా పర్వాలేదండి. ఒకవేళ ఏ ఎసెన్స్ కూడా మీ దగ్గర లేకపోతే కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకే డైరెక్షన్లో లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కేక్ బ్యాటర్ అనేది ఎప్పుడూ కూడా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే కేక్ అనేది స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు ఇలా ఒక కేక్ టిన్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని టిన్ అంతా కూడా ఆయిల్తో అప్లై చేయండి. అదేవిధంగా కొంచెం మైదాని కూడా వేసుకుని కేక్ టిన్ అంతా కూడా మైదాతో డస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కేక్ టిన్లోకి మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ ఉంది కదండి, అదంతా వేసేసుకుని 2 టైమ్స్ కేక్ టిన్ని ట్యాప్ చేసి ఒక 40 to 45 minutes వరకు కేక్ని అయితే బేక్ చేసుకోవాలి. కంపల్సరీగా ఒక 40 to 45 minutes అయితే పడుతుందండి కేక్ బేక్ అవటానికి. నేను ఇప్పుడు ఒక 40 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా నైఫ్తో కనుక మనం చెక్ చేసుకుంటే నైఫ్ క్లియర్గా వచ్చేస్తే మనకి బేక్ అయిపోయినట్టు. ఇది మొత్తం చల్లారాక ఇలా ఒక్కసారి ఎడ్జెస్ని అనుకుని డీమౌల్డ్ చేసుకుందామండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మనకి చాలా ఈజీ వేలో కేక్ అయితే డీమౌల్డ్ అయిపోతుంది.
చూడండి, చాలా స్పాంజీగా వస్తుంది. మన దగ్గర మెజరింగ్ కప్స్ లేకపోయినా, బీటర్ లేకపోయినా ఇప్పుడు నేను చెప్పినట్టుగా గ్లాసు, స్పూను యూస్ చేసుకుని మెజర్ చేసుకుని చేయండి. కేక్ చాలా స్పాంజీగా అయితే వస్తుంది. ప్రతి ఒక్కరి దగ్గర అన్నీ అవైలబుల్ ఉండాలని ఏమీ లేదు కదా. సో ఉన్న వాటితోట చేసుకున్నా కూడా కేక్ అయితే చాలా స్పాంజీగా వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత స్పాంజీగా వచ్చిందో. అలాగే మీకు ఈ కేక్ చేయాలనిపిస్తే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe.